తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, jyeshta amavasya ఇరవై ఐదవ తారీఖు కదండి, జూన్ ఇరవై ఐదు.
అవును.
ఆ రోజు ప్రత్యేకంగా ఏమైనా పరిహారాలు లాంటివి ఏమైనా చేసుకోవాలా? ఆ రోజు విశేషాలు మాట్లాడుకుందాం.
పితృప్రీతికరం యస్మాత్ రజితం దుఃఖసాగరాత్. ఒక్క మాటగా చెప్పాలంటే పితృదోష ప్రభావముచే పీడింపబడేవారు, పితృశాపానుసారము పీడింపబడేవారు, రుణం అనేటువంటి పదానికి పీడింపబడేవారు. దీనికి ఇంకొక మాట నేను చెప్పాలమ్మా. రుణం అంటే మనం అప్పని అనుకుంటాం, చాలా తప్పది.
కాదు,
రుణం అనేటువంటిది మనం చేసేటువంటి పాపము పుణ్యం ఏదైతే ఉంటుందో దాన్ని అనుగుణంగా మన ఇంట్లో సంతానం వచ్చి ఆ సంతానం అతని రుణం పూర్తయిపోయింది కానీ వెళ్ళిపోతాడు అతను. అర్ధాయిస్తే వెళ్ళిపోతుంటారు చాలామంది అంటారు కదా.
అవును, అవునండి.
ఎవరికైనా మనం ఒక లక్ష రూపాయలు ఇవ్వాలి అంటే ఆ లక్ష రూపాయలు అతను తీసుకోలేక, మనం అప్పు చేసామో ఏదో చేసాం మొత్తానికి అతను తీసుకోలేక అతని కుటుంబానికి ఇబ్బంది పడి అతని ప్రాణత్యాగం చేసుకుని కనుక మన దగ్గర వసూలు చేసుకోలేక చనిపోతే మన కుటుంబంలో జన్మిస్తాడు అతను.
ఓ
జన్మించిన తర్వాత ఖచ్చితంగా ఆ లక్ష రూపాయల రుణం తీరిపోయిన మరుక్షణం అతను చనిపోతాడమ్మా. కేవలం కే కొంతమంది అప్పటి వరకు కూడా అందరిలో చెడ్డ పేరు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఒక పదిహేను ఇరవై రోజుల్లో అప్పటికి ఉన్న పేరు మొత్తం మర్చిపోయి చాలా ఇంతటి యోగ్యుడా, ఏదో కర్మ ప్రార్థం అన్నట్టు వరకు అలా ఉన్నాడు, ఇతనంటే అందరికీ బాగుంటుంది అనేటువంటి పేరు వచ్చిన మరుక్షణం కొంతమంది వెళ్ళిపోతుంటారమ్మా.
అని అనిపించుకుంటారు, వెళ్ళిపోతారు.
వీళ్ళు కేవలం రుణానుబంధ రూపేణ అన్నట్టుగా ఈ రకంగా రుణం తీర్చుకోవడం కోసమే కొంతమంది జన్మిస్తూ ఉంటారు. కానీ వాడు చనిపోయిన వీళ్ళ గర్భకోత
అంతే కదండి.
ఇటువంటివన్నీ కూడా ఉంటూ, రెండు ఒకడే సంతానం ఉంటుంది, వాడు తల్లిదండ్రులను చూడ్డు. ఇలా అనువంశికంగా కూడా కొంతమంది వంశీకులకి కుటుంబంలో ఒకడే మగపిల్లవాడు పుడతాడండి, రెండో మగపిల్లవాడు పుట్టడు.
ఒక్కళ్ళే ఉంటారు.
అది రేరు, పుట్టాడంటే ఎక్కడో అదృష్టమే. ఇద్దరు ఆడపిల్లలు అయితే పుడతారు, మళ్ళీ
అవును,
ఇద్దరు ఆడపిల్లలు పుడతారు. ఇద్దరు ఆడపిల్లలు పుడితే మళ్ళీ మగపిల్లవాడు పుట్టడు, మళ్ళీ మగపిల్లవాడు పుట్టడు.
మగ పిల్లవాడు.
ఒక మగపిల్లవాడు పుడితే మళ్ళీ ఆడపిల్లే పుడుతుంది. అంతే తప్ప రెండో మగపిల్లవాడు లేనటువంటి విధానాలు చాలా ఉంటూ ఉంటాయి.
చాలా కుటుంబాలు.
వాళ్ళకి ఎక్కువగా ఈ యొక్క పితృదోష ప్రభావాలు ఆపాదిస్తూ ఉంటాయమ్మా. ఎందువల్లనంటే జన్మకృతం వా అజన్మకృతం వా వాళ్ళు చేసుకున్నటువంటి దోషాలకు ఈ యొక్క పితృదోష ప్రభావం చే పీడించేటువంటి వారందరికీ కూడా jyeshta amavasya చాలా విశేషమైంది. పితృప్రీతికరం యస్మాత్ రజితం దుఃఖసాగరాత్ అంటారు. ఆ రోజు నాడు ఎత్తే దేవా అదదుర్భాగధే యమమావాస్యే సంవసంతో మహిత్వా సానో యజ్ఞం పిపృహి విశ్వవారే రైన్నో దేహి సుభగే సువీరం అనుకుంటూ మాతా చతే పితా చతే గ్రం వృక్షస్య రోహతః. మనకు పెద్దవాళ్ళు, మన వంశవృక్షానికి మూలమెవరంటే తల్లిదండ్రి. అలా వాళ్ళని తలుచుకొని పితృదోష ప్రాయశ్చిత్తానికి వీలుగా పరిహారాలు చెప్పబడి ఉంటాయి.
ఖచ్చితంగా.
అది చేసేటువంటి వారికి తెలుస్తుంది. ఆ రోజునాడు పితృదోష పరిహారం ఒక చిటికెడైనా సరే పితృదోష పరిహారం చేసుకోగలిగితే మొత్తం బయటపడతారమ్మా.
ఎలా గురువుగారు?
పితృదోష పరిహారము అంటే ఇప్పుడు కొంతమంది బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఎవరన్నా దానికి తెలిసిన వాళ్ళు బ్రాహ్మణుని సంప్రదిస్తే వాళ్ళు చేసుకుంటుంటారు. అలా లేకపోతే ఎట్లా అన్నప్పుడు ఇక్కడ నుంచి మనకు బాచుపల్లి అని ఉంటుందమ్మా.
అవునండి, హైదరాబాద్ దగ్గరలో.
బాచుపల్లి, ఆ బాచుపల్లి వెళ్ళి ఆంజనేయ స్వామి దేవాలయం, ఆ బాచుపల్లి వెళ్ళి ఆ బాచుపల్లి దగ్గర నదిలో తలస్నానం చేసుకొని నువ్వులు, నల్ల నువ్వులు, బియ్యము, బెల్లము ఈ మూడు కలిపి నీటిలో పితృదేవతల్ని తలుచుకుంటూ వదిలిపెట్టండి. ఆ వదిలిపెట్టడం వలన అవి పూర్తిగా నీటిలో దిగిపోయే లోపే అక్కడ ఉన్నటువంటి జలచరాలు వాటిని భక్షించేస్తాయి. మనకు స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తాయి.
కనపడతాయండి.
మనం అక్కడ స్నానం చేస్తూ దిగితే అవి మనల్ని కొరికేస్తూ ఉంటాయి వచ్చి, పెద్ద పెద్దవమ్మ కొరికేస్తూ ఉంటాయి.
<laughs> అవునా? అమ్మో!
కానీ ఏం కాదు, మనకు భయం ఏమైనా అవుతుందేమో అని చెప్పి నీళ్ళు వదిలిపెడితే అవి అలా అవి భక్షించేస్తాయి.
అవునవును, స్వీకరిస్తాయి.
తద్వారా జన్మకృత దోషాలు చాలా వరకు నిర్వీర్యమవుతాయి. అది ఒక రెండవ విధానం. మూడు, పోచంపల్లి. పోచంపల్లిలో లోపలికి వెళ్తే, జలాలపూర్ లోపలికి వెళ్తే త్రియంబకేశ్వర స్వామి వారి ఆలయం ఒకటి ఉందమ్మా. భారతదేశంలో మొట్టమొదటిది త్రిశూల ధ్వజం. అక్కడ మూడు వందల అరవై శివలింగాలు ఉంటాయి లోపల.
లోపల
రోజు మూడు పూట్ల శ్వేతనాగు వచ్చి వెళ్తూ ఉంటుంది. అదే amavasya రోజు నాడు అక్కడ మీ చేతులతో వెళ్ళి చేసుకోవచ్చు అన్నీ, ఎవరితోటి పని లేదు. ఎవరి ఎవరికి వారు వాళ్ళు వెళ్ళి స్వామివారి మీద భస్మం వేసి నువ్వులు నీళ్ళు, ఒక అరకిలో నువ్వులు రాత్రి నీళ్ళలో నానేసుకుంటే మచ్చ ఎర్రగా నీళ్ళు వచ్చేస్తాయి.
అభిషేకం చేసుకోవచ్చండి. నువ్వులు నీళ్ళు
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తిలోదకం ఆ ఈ ఇంటి దగ్గర మొత్తం వడబోసుకొని ఆ నీరు మాత్రమే ఉండేటట్టుగా, నువ్వులు రాకుండా నీరు మాత్రమే గట్టిగా పిండి వడబోసుకొని ఆ నువ్వులు పక్షులకి ఏదైనా వేసేసుకొని ఆ నీరు తీసుకువెళ్ళి స్వామివారికి అభిషేకం చేయటం మీ స్వహస్తాలతో
ఓ ఆ నీళ్లతో చేయమంటారు.
చేసుకోగలిగితే తీసుకొని ఆ నీళ్ళు ఎత్తిమి చల్లుకోండి, తీర్థం తీసుకోండి. తద్వారా ఏం జరుగుతుంది అంటే పితృదోషం అనేటువంటిది నివృత్తి అవుతుంది. అంటే నువ్వులు నువ్వుల నీరు అక్కడ పోస్తే పితృదోషం నివృత్తి అవుతుందా? మనిషికి ఏ క్రతువు చేసినా దానికి రుద్రమే మూలం అండి, ఈశ్వరుడికే మూలంగా చేస్తుంటాం.
అవును
మనిషి చనిపోయినా కొన్ని కొన్ని పదకొండు రోజు ప్రక్రియలో రుద్రం పారాయణ చేయాలని అంటున్నాం.
అవును చెప్తారు.
హరి శివశివ శివశివ అని మధ్యలో నామస్మరణ విధానాలు మనం నడుస్తూనే ఉంటాయి. కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పురోహితుడి ద్వారా పితృదోషానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడం విశేషం. రెండు, అక్కడికి వెళ్ళటం బాచుపల్లి. మూడు, దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వెళ్ళి చేసుకొని అంత అక్కడే కట్టిపుల్లలు ఏమైనా ఉంటాయి, ఇంత చిన్న గిన్నె తీసుకెళ్ళి అక్కడ అన్నం వండుకొని అభిషేకం చేసుకొని అన్నం వండుకొని ఆ అన్నాన్ని స్వామివారికి నివేదనగా పెట్టి ఒక ముద్ద కాకికి పెట్టి మిగిలింది అక్కడ మీరు ఆ ఒక్క ముద్దైనా ఆ ప్రాంగణంలో కూర్చొని, కింద కాదు బయటికి పైకి వచ్చి ప్రాంగణంలో కూర్చొని భోజనం చేసి అది కడిగేసుకొని మీరు బయలుదేరగలిగితే ఆ క్షణకాలంలో ఉన్న దోషాలు నిర్వీర్యమవుతాయమ్మా. అంత తేలికైనటువంటి ఉపాయం అది.
ఒక్క మాట అడుగుతాను గురుగారు, ఇప్పుడు బాచుపల్లి అన్నారు, హైదరాబాద్ దగ్గరలో ఉంటుంది.
అమ్మా
పోచంపల్లి కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళు రావచ్చు. ఆంధ్ర ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఇంకేమైనా అవకాశం ఉందా?
ఇది మంచి మాట అడిగారమ్మా. కాకినాడ అటువైపు చింతపర్రు అని ఉందమ్మ గ్రామం.
చింతపర్రు తెలుసండి.
ఇక్కడ గంగా పార్వతి రామ స్వామివారు ఉన్నారు. సుమారుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆలయం అది. అక్కడ చేసుకోవటం తైలాభిషేకం. అక్కడ అంటే తైలంతో అభిషేకం అంటే అక్కడ మనం మన చేత్తో చేసుకోవద్దు, అక్కడ స్వామివారు చేస్తారు అన్నాభిషేకం కానీ తైలాభిషేకం కానీ ఇదే విధానాన్ని చేసేటువంటి దాంట్లో మన దాని మీద మనం అక్కడ చేయించుకోవాలి.
అక్కడ చేయించుకోవాలి. పాల్గొనాలి అంతే, పాల్గొనాలి అంతే, చేయించు
అక్కడ మనం స్వహస్తాలతో చేసుకోవడానికి అవకాశం ఉండదు.
కుదరదు కాబట్టి.
ఇక్కడ ఈ రెండు మనం చేసుకోవచ్చు. అలాగే ఇటు పెద్దకల్లేపల్లి,
ఇక్కడ కూడా అవకాశం.
దక్షిణ కాశీ కృష్ణానది ఒడ్డు దగ్గర ఉంటుందమ్మా ఆలయం పెద్దకల్లేపల్లి. ఆంధ్రప్రదేశ్ దగ్గర ఈ రెండు చాలా విశేషమైనటువంటివి. చింతపర్రు గ్రామము చాలా అద్భుతం అండి.
అక్కడ
లాస్ట్ టైం కూడా నేను ఒకరోజు చెప్పాను, అక్కడికి వెళ్ళారు.
వందల ఏళ్ల చరిత్ర.
బా అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు ఎంతమంది బయటకు వచ్చి ఫోన్ చేసి ఆనందపడ్డారంటే, మా పరిసరాల్లో ఉన్న వాళ్ళండి వాళ్ళందరూ.
అవునా?
చింతపర్రు గ్రామంలో ఉండేటువంటి ఆలయం ఏదైతే ఉందో ఆలయానికి అప్పుడప్పుడు వెళ్ళేవారట, కానీ దాని యొక్క ప్రాశస్త్యం తెలియదు.
అయ్యో <laughs>
ఆ పెట్టిన ధ్వజస్తంభమే నాలుగోదండి. నూట ఇరవై సంవత్సరాల క్రితం ఉన్నది ఇప్పుడు పెట్టిన ధ్వజస్తంభం.
బా,
నూట ఇరవై సంవత్సరాల క్రితం నాలుగో ధ్వజస్తంభం స్థాపించారు.
అంటే ఎన్నేళ్ళ కింద అసలు చరిత్ర కదా.
మరి ఎప్పటిదో మనం ఆలోచించుకోవాలి దాన్ని.
అవును, వందల సంవత్సరాలు.
ఇటువంటివి చాలా రేరుగా ఉంటాయి, అక్కడికి అందరూ వెళ్ళలేరు కూడా. ఎందుకంటే పాపం చేసుకునే వాళ్ళని భగవంతుడు ఎందుకు రాణిస్తాడు మన దగ్గరికి?
అవును <laughs> నిజమే, అది అనుగ్రహమే వెళ్ళాలంటే.
పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటే భగవంతుడు రాణిస్తారు. అది చింతపర్రు గ్రామంలో ఉన్నటువంటి ఆలయం చాలా విశేషమ్మ. దాని అడ్రస్ కూడా నేను మీకు ఇస్తాను. ఇటు పెద్దకల్లేపల్లి విశేషం.
పెద్ద కల్లేపల్లి దగ్గర చక్కటి పరిహారాలు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.